నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, విశాఖ చాప్టర్ సారథ్యంలో బీచ్ క్లినిక్ కార్యక్రమం విజయవంతంగా జరిగింది.
Wait. Done, done, done.
So much to Rotary, B N nine, and our Vizag volunteers, and also thank you so much to our today's sponsors, Tamara Skin Clinic, Ramcor Enterprises and Private Limited, the Cool Concepts with air conditioning experts.
Constable పై మద్యం మత్తులో యువకుడు దాడి, గాయపడిన కానిస్టేబుల్ ని పరామర్శించిన హోంమంత్రి అనిత.
పోలీస్ ఆఫీసర్ అవ్వాలి, ఓకేనా? గుడ్. ఏం లేదు, ఒకసారి చూసేద్దామని వచ్చాను. ఎందుకంటే మీలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి. పోలీస్ ఆఫీసర్ అవ్వాలి, ఓకేనా? గుడ్. ఏం లేదు, ఒకసారి చూసేద్దామని వచ్చాను. ఎందుకంటే మీలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి.
లేదంటే ఆల్రెడీ మేము లక్ష వెహికల్ మనం ఎక్కడ పడుతుందో ఫోన్ చేసి వస్తున్నారు. ఈలోగా శాండ్ తిన్నాడు, లక్ష వెహికల్ శాండ్ తిన్నాడు. ఈలోగా కత్తి తీసి పారిపోయాడు. అతను నేను లేదంటే ఆల్రెడీ మేము లక్ష వెహికల్ మనం ఎక్కడ పడుతుందో ఫోన్ చేసి వస్తున్నారు. ఈలోగా శాండ్ తిన్నాడు, లక్ష వెహికల్ శాండ్ తిన్నాడు. ఈలోగా కత్తి తీసి పారిపోయాడు. అతను నేను.
ప్రతి విద్యార్థికి తల్లికి వందన పథకాన్ని ఇంకా అమల్లోకి తీసుకురాకముందే వైసీపీ విష ప్రచారం చేస్తుంది అన్న మంత్రి రామానాయుడు.
మళ్ళీ ఈరోజు తల్లికి వందనం మీద కూడా గత రెండు రోజుల నుంచి ఏదైతే మీ బ్లూ మీడియా కానీ మీ యొక్క ఏదైతే విష పత్రికలో మళ్ళీ అబద్ధాలు అసత్యాలు అదే మాదిరిగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితిని నేను గత రెండు రోజులుగా కూడా చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే ఇంకా తల్లికి వందనం మీద ఇంకా మేము ఎటువంటి విధి విధానాలు ఇంకా రూపకల్పన చేసుకోనప్పటికీ, ఎందుకంటే ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి మాటిచ్చి మడమ తిప్పి అమ్మఒడి ఒకరికి ఇస్తూ ఉంటే ఎంతమంది పిల్లలకి ఇస్తూ ఉన్నారు, ఆ ఒక్కరికి కూడా ఎంతమందికి ప్రభుత్వం ఎగ్గొట్టింది? మేము ఏదైతే హామీ ఇచ్చినటువంటి ప్రకారం ఇద్దరు ఉంటే ఎంతమందికి, ముగ్గురికి ఇస్తే ఎంతమందికి, ఎంతమంది పిల్లలకి ఇస్తే ఎంత మనం బడ్జెట్లో మరి పెట్టాలి, ఇటువంటి వాటి అన్నింటినీ కూడా మేము ఇంకా విధి విధానాలు ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఈ తల్లికి వందనం ఎప్పటి నుంచి ప్రారంభించాలి అనే దాని మీద ఇంకా మేము ఆలోచన చేస్తూ ఉంటే మరి ఈలోపుగానే తల్లికి వందనం మంగళం పాడినట్లుగా మరి వీళ్ళు విష ప్రచారానికి పూనుకోవడం అంటే చాలా చాలా సిగ్గుచేటు. ఎందుకు సిగ్గుచేటు అంటున్నానంటే తల్లికి వందనం గురించి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకు మాట్లాడేటువంటి అర్హత లేదు అని ఎందుకు చెప్తున్నానంటే, ఆ రోజు ఏదైతే అమ్మ ఒడి గురించి ఆ రోజు ఎన్నికలకు ముందు ఇంటింటికి ప్రచారం చేసినప్పుడు ఆ రోజు చాలా క్లియర్గా మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ కూడా అమ్మ ఒడిస్తాము, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు ఇస్తాము. ఆల్రెడీ ఇప్పుడే మీకు ఈ ప్రెస్ మీట్ అయిన వెంటనే ఆ వీడియో కూడా స్వయంగా ఆ రోజునటువంటి ముఖ్యమంత్రి మరి జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డి గారు ఇంటింటికి వెళ్ళి ఇద్దరు పిల్లలకి ముప్పై వేల రూపాయలు ఇస్తామని ఎట్లా ప్రచారం చేసిందో చేశారో ఆ వీడియో కూడా మీకు ఇప్పుడే మరి చూపించడం జరుగుతుంది. దీని తర్వాత ఈ రకంగా మీరు ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు ఇస్తామని ఆ రోజు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మాట తప్పి మడమ తిప్పి ఆ రోజు ఇద్దరికీ మేనమామగా ఉంటానని చెప్పి మరి ఒక్కరికే మీరు మేనమామగా ఉండి ఆ యొక్క పసి పిల్లలను కూడా మరి వాళ్ళ తల్లులు కూడా మోసం చేసినటువంటి చరిత్ర మీది కాదా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. అదేవిధంగా ఆ రోజు మీరు రెండు వేల పంతొమ్మిదిలో మే నెలలో అధికారం చేపట్టిన తర్వాత మీరేదైతే మీ ఎన్నికల హామీ ఏదైతే అమ్మఒడి ఉందో దాన్ని మరి ఒకరికే ఎగ్గొట్టినటువంటి ఇచ్చి మరొకరికి ఎగ్గొట్టినటువంటి ఆ అమ్మఒడి సైతం ఎప్పుడు అమలు చేశారు మీరు? రెండు వేల ఇరవైలో. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి ఆ మోసం దగా చేసి చేసి ఒక్కరికి ఇస్తానన్న అమ్మఒడి కూడా రెండు వేల ఇరవై వరకు కూడా మీరు ఆ పథకాన్ని అమలు చేయనటువంటి మీరు ముప్పై రోజులు కూడా మేము అధికారం రాకుండానే మరి మమ్మల్ని ప్రశ్నించేటువంటి అధికారం మీకు ఎక్కడుందని చెప్పి వైసీపీ నాయకుల్ని ప్రశ్నిస్తూ ఉన్నా. ఏదైతే ఆ రోజు అమ్మఒడి మోసం దగాతో పదిహేను వేల రూపాయలు అన్నారు, తర్వాత దాన్ని పద్నాలుగు వేల రూపాయలు అన్నారు, తర్వాత మళ్ళీ మీరు పదమూడు వేల రూపాయలు ఇచ్చారు. ఆఖరికి మొన్న ఎన్నికల ముందు చూస్తే చాలామంది తల్లుల అకౌంట్లకి ఆ పదిహేను వేలు లేదు, పద్నాలుగు వేలు లేదు, పదమూడు వేలు లేదు, కొంతమందికి అయితే తొమ్మిది వేలు, ఏడు వేలు, అది కూడా రెండు మూడు విడతలుగా అందినటువంటి పరిస్థితి, దుస్థితి మొన్న ఎన్నికల ముందు కూడా ఆ తల్లులందరూ కూడా మాతో చెప్పినటువంటి పరిస్థితి.
అంటే మీరు ముప్పై వేల రూపాయలు ఇస్తారని మాట తప్పారు. కనీసం ఒక్కరికి ఇస్తారన్న పదిహేను వేల రూపాయలు కూడా ఇవ్వలేకుండా దాన్ని పద్నాలుగు పదమూడు తొమ్మిదికి మరి మోసం దగా చేసినటువంటి మీరు తల్లికి వందనం గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు ఎక్కడుంది? అదే ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నా. అంతేకాదు, పోయినా ఆ మోసం దగా చేసినటువంటి ఆ పదమూడు వేలైనా ఆ తొమ్మిది వేలైనా ఐదు సంవత్సరాలు మీరు ఇచ్చారు అధికారంలో ఉన్నప్పుడు, మళ్ళీ ఒక సంవత్సరం అమ్మ ఒడిని ఎగ్గొట్టారు. ఇన్ని వాస్తవాలు కళ్ళకు కనిపిస్తూ ఉంటే మరి ఈవేళ సిగ్గు లేకుండా తల్లికి వందనం గురించి మీరు ఎట్లా మాట్లాడగలుగుతారు? అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాం, మీ మాదిరిగా ఇట్లాంటి ఎగ్గొట్టడాలు లేకుండా, మీ మాదిరిగా ఎటువంటి కోతలు లేకుండా అక్షరాల ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఆ పదిహేను వేల రూపాయలు ఇచ్చేటువంటి విధంగా తొందరలోనే విధి విధానాలన్నీ కూడా చర్చించి ఆ యొక్క తల్లికి వందనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పండుగ మాదిరిగా ప్రారంభిస్తామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా.
సివిల్ మాదిరిగా జాబ్ క్యాలెండర్ ఉండాలన్నది తన ప్రభుత్వం ఉద్దేశం అన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఫోర్ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, ఆర్ అదర్ డిఎస్సి కావచ్చు, పారామెడికల్ కావచ్చు, గురుకుల్ కావచ్చు, లేకపోతే పోలీస్ దాంట్లో ఎప్పుడు ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తాయో ఎప్పుడు నియామకాలు జరుగుతాయో తెలియదు. Every year March thirty first లోపల అన్ని శాఖలలో ఉండే ఖాళీలను తెప్పించి జూన్ సెకండ్ లోపల నోటిఫికేషన్లు ఇచ్చి డిసెంబర్ నైన్త్ లోపల సంవత్సరంలో ఉండే ఖాళీలను అన్ని భర్తీ చేయడానికి జాబ్ క్యాలెండర్ని తీసుకొస్తున్నాం, దాని చట్టబద్ధత చేస్తున్నాం. ఎవ్రీ ఇయర్ ఎందుకు మీకు యూపీఎస్సీ రిజల్ట్స్ వస్తాయి? ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ ఏవైతే సివిల్ సర్వెంట్స్ ఉద్యోగాలు ఉన్నాయో అన్ని ఖాళీలు ప్రతి సంవత్సరం క్రమ పద్ధతిలో తెప్పించి క్రోడీకరించి క్యాలెండర్ డేట్స్ ప్రకారం ఆటోమేటిక్గా పరీక్షలు నిర్వహించేటట్టు ఉద్యోగాలు ఇచ్చే ఒక సిస్టమ్ డెవలప్ అయింది యూపీఎస్సీ. నేనే స్వయంగా యూపీఎస్సీ చైర్మన్ దగ్గర పోయి నాలుగు గంటలు కూర్చొని మా అధికారులను తీసుకెళ్ళి కూర్చొని మీరు ఎక్కడ కూడా చిన్న ఆరోపణ లేకుండా ప్రతి సంవత్సరం ఏ విధంగా మీరు పరీక్షలు నిర్వహిస్తున్నారు, ఇన్ని లక్షలాది మందితో పరీక్షలు చేసినా కూడా మీకు ఎందుకు ఎలాంటి ఆరోపణలు లేకుండా ప్రతి సంవత్సరం మీరు పరీక్షలు నిర్వహించగలుగుతున్నారంటే వాళ్ళు క్లియర్గా అటానమస్గా వాళ్ళు పనిచేస్తున్నారు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా. చిన్న ఆ ఉద్యోగిలో డెప్యుటేషన్ మీద తీసుకునే ఉద్యోగి మీద చిన్న అనుమానం వచ్చినా next minute they are surrendering that employee. కానీ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో లక్షలాది ఉద్యోగాలు ఇచ్చే పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మొత్తం అవుట్సోర్సింగ్ వాళ్ళని తీసుకొచ్చి పెట్టారు. వాడికే ఉద్యోగం లేక అవుట్సోర్సింగ్ వస్తే వాడి గ్రూప్ వన్ ఉద్యోగాలను నియమించే బాధ్యత వాడి కంప్యూటర్స్ మొత్తం అంతా వాడికి అప్పచెప్తే వాళ్ళు ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు? నియమించిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్లను మీరు చూడండి, ఒక ఆయన ఆర్ఎంపీ డాక్టరే. ఆర్ఎంపీ డాక్టర్ అంటే గ్రూప్ వన్ ఉద్యోగిని ఇంటర్వ్యూ చేసి డిసైడ్ చేస్తాడంట.
అంటే ఆశ్చర్యకరమైన పరిణామాలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గతంలో జరిగినాయి. అందుకే స్పష్టంగా గ్రూప్ వన్ ఉద్యోగిని ఒకవేళ నియమించాలంటే, సిలబస్ ఫైనల్ చేయాలంటే, లేదంటే ప్రొఫెసర్స్తో మాటని క్వశ్చన్ బ్యాంకింగ్ రెడీ చేయాలంటే ఆ పని చేసేవాడు అంతకంటే కొంచెం పై చదువు ఉన్నోడు, జ్ఞానం ఉన్నోడు, అవగాహన ఉన్నోడు అందులో ఉండాలన్నది నా ఆలోచన. నిరుద్యోగులకు రాజకీయ పార్టీలలో మేము ఉద్యోగం ఇవ్వలేదు, మేము టికెట్ ఇవ్వలేదు అంటే వాడిని తీసుకొచ్చి పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్ని చేస్తే వాళ్ళ ఆలోచన ఏముంటుంది, వాళ్ళ విజ్డమ్ ఏముంటుంది? నాకేం పని లేదని నాకు ఒక ఆయన ఉద్యోగం కనిపిస్తే నేను కూడా నాకు తెలిసిన ఏం పని లేని ఇంకో ఉద్యోగం ఇద్దాం అనుకుంటా. కష్టపడి చదివి ఒక లెవెల్కి వచ్చి ఒక మంచి ఉద్యోగంలో వస్తే అతనికి ఒక బాధ్యత ఇస్తే, అరే చదువుకున్నోనికి కష్టపడడానికి ఆ విలువేందో నాకు తెలుసు కాబట్టి నేను కూడా అలాంటి వాడిని నియమించాలనుకుంటాడు తప్పితే.
ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ డొనాల్డ్ ట్రంప్ పై జరిగిన దాడిని ఖండిస్తున్న KA Paul.
President Trump, I am praying for you. God has miraculously saved you from death and destruction. Humble before God, you'll be the next president. I want all of our friends, pray for President Trump. Protection. This is not a hoax. He would have been killed today. Share this video with every prayer warrior. And I strongly condemn anyone who has organized to assassinate Trump. పదిహేను కోట్లు తెలుగు మిత్రులారా, ప్రెసిడెంట్ ట్రంప్ కొరకు ప్రార్థన చేయండి. రాజకీయాల్లో తేడాలు విభేదాలు ఉంటాయి, కానీ ఒకరిని చంపడానికి ఈరోజు ప్రయత్నించింది వృధా అయిపోయింది. దేవుడు నా మిత్రుడు ట్రంప్ని కాపాడాడు. ఇంకా కాపాడాలని, ఆయన దేవుని ఎదుట ఎదగాలని మీరు ప్రేయర్ చేయండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.
పిఎం పాలెం పోలీస్ స్టేషన్లో అనేక సమస్యలు ఉన్నాయని అన్న విశాఖ పోలీస్ కమిషనర్.
లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చాలామంది నాకు ఫోన్ చేసి రకరకాల సమస్యల గురించి, ఇబ్బందుల గురించి నాకు తెలియజేశారు. అందుకే ఈరోజు ఆకస్మికంగా P M Palem police station visit చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే ఈ జ్యూరిడిక్షన్లో చాలా చోట్ల లైట్స్ వెలగడం లేదు, చాలా చోట్ల చిమ్మ చీకటిగా ఉంది. పొదలు చాలా చోట్ల, కంప చెట్లు అటువంటి ఏరియాలో దాక్కొని గాంజాయి సేవించడం, ఓపెన్ డ్రింకింగ్, అసంఘిక అసాంఘిక కార్యకలాపాలు నడపడం అన్నీ సాధ్యం. అందుకే నేను సిసి సిఐ గారికి చెప్పాను. ఆయన వన్ మంత్ టైం తీసుకుంటారని చెప్పారండి. ఆ వన్ మంత్ టైంలో ప్రతి చోట లైట్ ఫిట్ చేయడం, పొదలు క్లీన్ చేయడం అది చేస్తారని నాకు హామీ ఇచ్చారండి. అదే మాదిరిగా ఇక్కడ ట్రాఫిక్ వయలేషన్స్ ఎక్కువ వస్తూ వస్తూ చూశాను. ఆటో ఓవర్లోడెడ్ ఆటోస్ వెళ్తున్నాయి. సో ట్రాఫిక్ జామ్స్ కూడా జరుగుతున్నాయి. ఈ ట్రాఫిక్ వయలేషన్ మీద దృష్టి సారించమని చెప్పాము. ఎక్కడ ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు, గ్యామ్లింగు, ఓపెన్ డ్రింకింగ్, ప్రస్టిట్యూషన్ ఇవన్నీ పూర్తిగా అరికట్టాలి. ప్రజలకు పోలీస్ మీద నమ్మకం ఉండాలి, అటు అలా పనిచేయాలి. ఈరోజు వచ్చి సాయంత్రం వచ్చి చూసాము, చాలామంది ప్రజలు వచ్చి చాలాసేపు వెయిట్ చేస్తున్నారు. సో అంతసేపు ప్రజలు వెయిట్ చేయకూడదు. వాళ్ళు వెయిట్ చేయాలంటే వాళ్ళు కూర్చోబెట్టడానికి ఏర్పాటు చేయండి. వాళ్ళు నిల్చొని చాలా సేపు ఉన్నారు. సో వెంటనే ప్రజలు రాగానే వెంటనే వాళ్లకు మర్యాదగా లోపల కూర్చోపెట్టి వెంటనే పరిష్కారం చేయాలి. ఈరోజు పరిష్కారం చేయలేకపోతే ఇంకొక రోజు టైం చెప్పండి. ప్రజలకు కూడా టైం విలువైన టైం, మా టైం విలువైన టైం కాబట్టి టైం వేస్ట్ చేయకూడదు. ఒకవేళ సిఐ పిలిస్తే ఏ పిలిచిన టైంలో సిఐ ఉండాలి. ఎస్ఐ పిలిస్తే పిలిచిన ఏ టైంకి మీరు పిలిచినారు ఆ టైంకి ఎస్ఐ ఉండాలి. సో ప్రజలు వచ్చి మా పోలీస్ కోసం ఎదురు చూడకూడదు, అది కూడా మనం చూడాలి. సో మా పిఎం పాలెం పోలీస్ ఇంకా భవిష్యత్తులో ఇంకా సక్రమంగా పనిచేస్తారని నాకు నమ్మకం ఉంది. ఈ పోలీస్ స్టేషన్ ప్రిమైసెస్లో కూడా చూస్తే సీజ్ వెహికల్స్ పెట్టారు, అవి కూడా తీపించడం యాజ్ పర్ డ్యూ ప్రొసీడ్యూర్ చేయమని చెప్పాము. అదే మాదిరిగా పోలీస్ స్టేషన్ ప్రిమైసెస్ కూడా శుభ్రంగా లేదు, శుభ్రంగా ఉంచమని చెప్పాము. పోలీస్ స్టేషన్ సిబ్బందికి వెల్ఫేర్ గురించి అడిగితే వాళ్ళు ఎటువంటి సమస్య లేదని చెప్పారండి. సో మా ఫోన్ నంబర్ అందరికీ ఇచ్చాను, పిఎం పాలెం పబ్లిక్కి ఇచ్చాము, పిఎం పాలెం పోలీస్ స్టేషన్ సిబ్బందికి ఇచ్చాము. ఎటువంటి
స్టీల్ ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్తుతి జ్ఞానాంజలి ఫంక్షన్ హాల్లో స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో విలీనం చేయాలని భారీ ర్యాలీ నిర్వహించారు.
చేయాలి, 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 చేయాలి.
We want, we want, we want, we want, we want.
వృధా కానీయం అమృత గారి ఆశయాలను, వృధా కానీయం అమృతరావు గారి ఆశయాలను కొనసాగిస్తాం. అమృత అమృతరావు గారి ఆశయాలను కొనసాగిస్తాం. అమృతరావు గారి ఆశయాలను.
అధికారుల సంఘం అధ్యక్షుడిని. ఈ రోజున ఉక్కు విలీన దీక్ష అంటే ఈ plant Steel Authority of India లిమిటెడ్లో ప్రారంభమైంది. ఆ రోజున అమృతరావు గారు అదేవిధంగా ముప్పై రెండు మంది బలిదానం చేసి ఆ రోజున Steel Authority of India Limited ద్వారా ఇక్కడ ప్లాంట్ నిర్మాణం జరగాలని చెప్పేసి వారు కోరుకున్నారు. దానిలో భాగంగానే ఆ ప్లాంట్ నిర్మాణం మొదలైంది. అయితే పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి పద్దెనిమిదిన సెయిల్ నుంచి దీన్ని సెపరేట్ చేసి ఒక ఆర్ఐఎన్ఎల్గా ఫామ్ చేశారు. ఆ రోజు నుంచి కూడా అసలు సమస్య ఏంటంటే ఐరన్ ఓర్ ఇవ్వకపోవడం, అలాగే ఆర్థికంగా సహకారం అందించకపోవడం, అదేవిధంగా ఎక్స్పాన్షన్కి వెళ్ళమని చెప్పి ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం తన బడ్జెట్ నుంచి ఇవ్వకుండా మొత్తం అంతా కూడా లోన్ ద్వారా, అంటే ఇరవై వేల కోట్ల రూపాయలు మేము లోన్ తీసుకుని ఈ రోజు దాని వడ్డీ భారం పద్దెనిమిది వందల కోట్లు ప్రతి సంవత్సరం కట్టవలసి వస్తుంది. ఐరన్ ఓర్ లేకపోవడం వల్ల మరో మూడు వేల కోట్ల రూపాయలు, అంటే మొత్తం నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖచ్చితమైన భారం ఆర్ఐఎన్ఎల్ మీద ఉంది. మేము ఈ రోజు కోరుతుంది ఏంటంటే దీనికి శాశ్వత పరిష్కారంగా విశాఖ ఉక్కును స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో పునః విలీనం చేయాలని మేము కొత్తగా కోరట్లేదు, పునః విలీనం చేయాలని కోరుతున్నాం. అందువల్ల మేము భారత ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, రాజకీయ నాయకులకి, అలాగే విశాఖ ఉక్కు మంత్రిత్వ శాఖలో ఉన్న అధికారులకి మేము కోరుతుంది ఏమిటంటే ఈ యొక్క పునః విలీనం ద్వారా ఆ రోజున ఏదైతే అమృతరావు గారు ఆశయం, అలాగే ముప్పై రెండు మంది బలిదానాలకి ఒక అర్థం ఏర్పడుతుందని కూడా వారికి తెలియజేసుకుంటున్నాం. ఈ విశాఖ ఉక్కు కర్మాగారంలో ఉన్న పద్దెనిమిది వేల మంది, అలాగే పరోక్షంగా ఉన్న ఇరవై వేల మంది కుటుంబాలను కాపాడమని కూడా మేము కోరుతున్నాం.
వెనుకబడిన ఏజెన్సీ ప్రాంతాలను అభివృద్ధికి కృషి చేస్తానని, ప్రజలకు అధికారులు అందుబాటులో ఉండాలి అన్న మంత్రి సీతక్క.
ఒక్కొక్కటి ఇరవై ముప్పై ఎకరాలే, నలభై డెబ్బై ఎకరాలు ఉన్నాడు ఒక్కొక్కడు.
ఓరి కెమెరా గిట్ల వస్తుంది మొత్తం.
నువ్వు అన్ని వెళ్ళిపోయినా ఈయన పెడతాడు. పోతే వచ్చి సెలుగు.
ఓకే ఓకే పేరు రాసుకున్నాను. నేను బిజినెస్ నడుపుకోవడానికి కానీ, ఈ కరెంటు సోలార్ కానీ, మీకు భూములు ఉంటే పౌల్ట్రీ, కోళ్ళ పెంపకం, వీటికి లోన్లు ఇస్తా ఉన్నాము. వడ్డీ లేదు ఇక, ఫ్రీగానే. కానీ తీసుకున్న డబ్బులు నెల నెల కట్టేసుకోవాలి. ఇక్కడ ఎవరైనా బట్టలు కుట్టిన వాళ్ళు ఉన్నారా? బట్టలు కుడతారా? ఇప్పుడు అంగన్వాడీ కూడా ఇస్తాం. అంగన్వాడీ బళ్ళల్లో కూడా అమ్మాయిల పిల్లలు అబ్బాయిల బట్టలు కుట్టేయడానికి మీకే ఇస్తాం. అంతకుముందు యాభై ఉండేది, ఇప్పుడు డెబ్బై ఐదు ఇచ్చినాము. ఇప్పుడు చిన్న పిల్లలు యాభై రూపాయలు. అది కూడా ఎవరైనా ఉంటే కూడా మీరు మహిళా సంఘాలతో కాంటాక్ట్లో ఉండండి, మీ మండల సమైక్యతోటి అవి ఇస్తాము. ఇక్కడ అంగన్వాడీ టీచర్ అమ్మలు కొద్దిగా వాళ్ళకు ఎప్పటికప్పుడు చెప్పాలి, మీరు రోజు పసరా కొత్త ఇటు వస్తారు కాబట్టి కొంచెం స్కీమ్స్ ఏమేమి వస్తున్నాయి అనేది కూడా వాళ్ళకు కూర్చోబెట్టి చెప్పండి. అంగన్వాడీ టీచర్లు ఉన్నారు, అవన్నిటికి కూడా గతంలో అప్లై చేసుకున్న వాళ్ళు అందరూ వస్తాయి. ఇప్పుడు కూడా మళ్ళీ మీకు రానోళ్ళు గ్యాస్ ఐదు వందలు వర్తించని వాళ్ళు కానీ, జీరో బిల్లు రాని, కరెంటు బిల్లు రాకుండా బిల్లు పడేటోళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒక అవకాశం ఇచ్చినాం. మళ్ళీ కూడా వచ్చింది. ఎందుకు అంటే మేము రోడ్డు సైడ్ ఉన్నాం కాబట్టి రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఎప్పుడైనా రోడ్డు సైడ్ ఉన్న వాళ్ళు వస్తారు పోతారు. మీరు రావాలంటే ఒక రోజంతా పడుతుంది. మీరు ఆడికి వచ్చే వరకు మేము ఇంకో ఊరు పోతాం, ఇంకో కాడ ఉంటాం. కాబట్టి అట్లా కూడా ఇబ్బంది అవుతుందని మేమే ఈరోజు మరి మన దగ్గర పెట్టడం జరిగింది. అట్లనే ఈరోజు పోచాపురంలో కూడా ఒక హెల్త్ సెంటర్ అప్పటికప్పుడు స్టార్ట్ చేయించి కలెక్టర్ గారు చాలా రోజులు అయింది పెట్టి, దాన్ని కూడా వాళ్ళు రోజు ఇక్కడ మన ఒక ఏఎన్ఎంని పెట్టి ఒక హాస్పిటల్ పెడుతున్నాం చిన్నగా. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే గుట్టెక్కి గుట్ట దిగి వచ్చి మళ్ళీ గుట్టెక్కిపోయి ఇదంతా కష్టమవుతుందని అక్కడే దానికోసం కూడా రావడం జరిగింది. మీరు ఇచ్చింది టైం పడుతుంది, వచ్చి ఐబీ వాళ్ళు వచ్చే లైన్లు ఇవ్వడం జరుగుతుంది, దాంట్లో మన గ్రామానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా కొన్ని మీరు ఏదైతే ఇచ్చిరో తప్పకుండా చేస్తాం. కరెంట్ అధికారులు కూడా డిఈ గారు వెంటనే సబ్ స్టేషన్ ఇస్తాము, రేషన్ కార్డులు పెన్షన్లు అన్నీ కూడా అలా కల్పిస్తాము. అట్లనే మన దగ్గర మన కలెక్టర్ గారు నా దగ్గర ఉన్న వాటన్నిటి కూడా మేము తొందరగా ఈ సబ్ స్టేషన్ కానీ సేల్స్ డిపో కానీ హెల్త్ సంబంధించి కానీ అదేవిధంగా మంచినీటిది అంటే కొంచెం టైం పడుతుంది, కానీ ఇప్పుడైతే మీకు మెయింటెనెన్స్ అంటే నీళ్ళు వచ్చేటట్టుగా ఎప్పటికప్పుడు యాక్టివ్ ఉండే అధికారులు ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా మీరు ఆ భూములు ఒరిజినల్గా జెన్యున్గా లేని వాళ్ళు ఎవరెవరు ఉన్నారు.
రోజు రోజుకు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నానని, తిండి లేక ఇబ్బంది పడుతున్నానని హీరో రాజ్ తరుణ్ మాజీ ప్రియురాలు లావణ్య అన్నారు.
నాకు ఈ ప్రపంచంలో అన్నిటికంటే ఎక్కువ రాజేనండి. ఆ, ఆ, ఆ రాజు కోసమే నేను ఫైట్ చేస్తున్నాను. వస్తాడో రాడో తెలీదు, వస్తాడని నమ్మకంతో ఫైట్ చేస్తున్నాను. నా ప్రేమ నిజమైతే వస్తాడు అన్న ఒక హోప్తోనే ఉన్నాను. అలాంటి ఒక టైంలో నేను వచ్చి ఫైట్ చేస్తుంటే రాజని నేను చూడాలో, లేకపోతే ఇటు సొసైటీ చేసే మాటలకి చూడాలో, తంబనైల్స్ చూడాలో, కమెంట్స్ చూడాలో, ఇవన్నీ నేను చూ తట్టుకోలేకపోతున్నాను. దీనికి తోడు ఈ లాయర్ నిన్న మాట్లాడిన మాటలకి వాళ్ళ పేరెంట్స్ అప్రోచ్ అయ్యారంట. మరి వాళ్ళ పేరెంట్స్ త్రూ చూస్తున్న లాయర్ మరి నా నాకు ఎందుకు నిన్న మాట్లాడారు, ఇవాళ పొద్దున సపోర్ట్ ఎందుకు లెటర్ నన్ను సేవ్ చేయాలని మాట్లాడారు, ఇప్పుడు ఇందాక వీడియోలో మరి నన్ను తిడుతూ మాట్లాడుతున్నారు. ఒక హాఫ్ అన్ అవర్లో ఒక మనిషి మైండ్ సెట్ అలా మారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.